నమస్తే అండి, నేను rajak. నిన్నటి నుంచి సోషల్ మీడియా వేదికగా మరి ముఖ్యంగా INSTAGRAMలో కావచ్చు, ట్విట్టర్లో కావచ్చు, ఫేస్బుక్లో కావచ్చు, యూట్యూబ్ ఛానల్స్లో కావచ్చు, తెలంగాణ నుంచి ఉద్యోగులు చేసుకుంటున్నటువంటి యువత అంతా కూడా, ప్రైవేట్ కంపెనీలో ఉద్యోగాలు చేసుకుంటున్నటువంటి యువత అంతా కూడా, ఉద్యోగులంతా కూడా ఆంధ్రాకి వాళ్ళ సొంతూళ్ళకి వెళ్తూ ఉంటే అక్కడ మొత్తం కూడా ట్రాఫిక్ జామ్ అవుతున్నటువంటి పరిస్థితి. మరి ముఖ్యంగా మనందరికీ కూడా తెలుసు టోల్ ప్లాజాస్ దగ్గర ఏ స్థాయిలో ట్రాఫిక్ జామ్ అవుతుందో. అయితే దీనికి సంబంధించినటువంటి వీడియోలు, డ్రోన్ విజువల్స్ కావచ్చు, అవి ఇన్స్టాగ్రామ్లోనే ఇతర సోషల్ మీడియా ప్లాట్ఫామ్లో పోస్ట్ చేసినప్పుడు తెలంగాణకి సంబంధించినటువంటి యువత ముసుగులో కొంతమంది చేసినటువంటి విష ప్రచారం ఏంటంటే, తెలంగాణ నుంచి వెళ్ళిపోండి, మా దరిద్రం పోతుంది, మా ఉద్యోగాలు మీ వల్ల మాకు ట్రాఫిక్ ఏర్పడుతుంది, మీ వల్ల మాకు పొల్యూషన్ ఏర్పడుతుంది, మీ వల్ల మాకు ఇక్కడంతా కూడా ఇబ్బంది అవుతుంది, ఈ ఉద్యోగులంతా ఉండడం కారణంగానే మా రాష్ట్ర ప్రజానీకానికి ఉద్యోగాలు లేవు అని చెప్పేసి ఇష్టం వచ్చినట్టుగా బూతులు మాట్లాడుతూ చాలా దారుణమైన స్థాయిలో కామెంట్లు చేయడం అయితే జరుగుతుంది అనమాట. అత్యంత హేయంగా మాట్లాడడం జరుగుతుంది. అంటే ఒక విషయం గమనించండి, ఆంధ్ర రాష్ట్ర యువత కావచ్చు, ఆంధ్ర రాష్ట్ర ఉద్యోగులు కావచ్చు, తెలంగాణలో కావచ్చు, బెంగళూరులో కావచ్చు, ఎక్కడ ఉద్యోగం చేస్తున్నా ఎవడి దయా దాక్షిణ్యాల మీద బతకడానికి రాలేదు అక్కడికి. వాళ్ళ కష్టార్జితంతో వచ్చినారు. అక్కడికి వచ్చి వాళ్ళు ఏం అడుక్కు తినట్లేదు. వాళ్ళ కష్టంతో చదువుకొని తన చదువుని పెట్టుబడిగా పెట్టి ఒక ఉద్యోగాన్ని సంపాదించి ఇంటర్వ్యూని ఫేస్ చేసి ఉద్యోగాల్లోకి వెళ్ళి అక్కడ ఇంటికి దూరంగా కొన్ని వందల కిలోమీటర్లు ఇంటికి దూరంగా ఉండి అక్కడ ఉద్యోగాలు చేస్తున్నారు. అక్కడ ఉద్యోగాలు చేయడం కారణంగా మీ రాష్ట్రానికి కావచ్చు ట్యాక్సుల రూపంలో పన్నులు కడుతున్నారు. అక్కడ ఉండడం కారణంగా ఆ ప్రాంతంలో ఉన్నటువంటి ఇళ్లకి లేదంటే హాస్టల్స్కి మొత్తానికి కూడా డబ్బులు పే చేస్తూ ఉన్నారు. అక్కడ కొనే ప్రతి వస్తువుకి కూడా ఎంతో కొంత ఆ స్టేట్కి సంబంధించినటువంటి ఇన్కమ్ ట్యాక్స్ జిఎస్టీలో యాడ్ అవుతున్నటువంటి పరిస్థితి, గూడ్స్ అండ్ సర్వీస్ ట్యాక్స్లో యాడ్ అవుతున్నటువంటి పరిస్థితి. అదేవిధంగా ఇదే తెలంగాణ నుంచి ఆంధ్రాకి వస్తూ ఉంటే ప్రతి టోల్ ప్లాజాకి డబ్బులు కడుతున్నారు. అదేవిధంగా అక్కడ పెట్రోల్ పంపించుకుంటే ఆ రాష్ట్రానికి సంబంధించినటువంటి, అంటే మన బళ్ళు అయినప్పటికీ కూడా ఆంధ్ర రాష్ట్ర ప్రజల బళ్ళు వాహనాలు అయినప్పటికీ, అది కారు కావచ్చు, బైక్ కావచ్చు, ఇంకేదైనా కావచ్చు, అక్కడ పెట్రోల్ కొట్టించుకుంటే ఆ రాష్ట్రానికి సంబంధించిన ప్రభుత్వానికి సెస్ రూపంలోనో అదేవిధంగా పెట్రోల్ పన్నుల రూపంలోనో డబ్బులు వెళ్తున్నటువంటి పరిస్థితి. అంత చులకనగా కనిపిస్తున్నారా? ఆడేదో అప్పనంగా వచ్చి తింటున్నారు అనుకున్నారా? ఆంధ్ర యువత కావచ్చు, ఆంధ్ర ప్రజలు కావచ్చు, లేదంటే చదువుకుంటున్నటువంటి విద్యార్థులు కావచ్చు, ఉద్యోగులు కావచ్చు, నిరుద్యోగులు కావచ్చు, ఏదో తెలంగాణ వచ్చి ఆడేదో సింపుల్గా చెప్పాలంటే రాష్ట్రాన్ని బతికిస్తున్నటువంటి వ్యక్తులు ఎవరైనా అంటే ఆంధ్ర రాష్ట్ర ప్రజలు. నేను అందుకే చెప్పేది, మన రాష్ట్రానికి చాలామంది అంటున్నారు ఏదో తెలంగాణ మేము అప్పనంగా వచ్చామని చెప్పేసి. అప్పనంగా ఏం రాలా. మా ఎవరైతే ముఖ్యమంత్రులుగా చేసినారో వైఎస్ రాజశేఖర రెడ్డి గారు కావచ్చు, మన chandrababu నాయుడు గారు కావచ్చు, అదేవిధంగా మిగిలిన ముఖ్యమంత్రులు ఎవరైతే ఉన్నారో వీళ్ళంతా కూడా, చివరికి కిరణ్ కుమార్ రెడ్డి గారు కూడా ఆంధ్రాకి సంబంధించినటువంటి వ్యక్తులే. వీళ్ళంతా తీసుకొచ్చి ఎక్కడ పెట్టుబడులు పెట్టించినారు? హైదరాబాద్ని డెవలప్ చేసింది ఎవరు? హైదరాబాద్ని ప్రపంచ పటంలో నిలిపింది ఎవరు? ఒక రాజశేఖర రెడ్డి గారు, ఒక మర్రి చెన్నారెడ్డి గారు, ఒక తర్వాత మన మన ఈయన వైఎస్ రాజశేఖర రెడ్డి గారు, వీళ్ళంతా కూడా ఒకళ్ళ తర్వాత ఒకళ్ళు, ఒకళ్ళ తర్వాత ఒకళ్ళు హైదరాబాద్ని నిర్మించకుండా పోయి ఈ రోజున పాలకొండలంటే హైదరాబాద్ని తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం దగ్గర చేర్చిపెట్టినారు. ఈరోజు అవమానించబడచ్చు గాక, కానీ రాజధాని కట్టినోడు అక్కడ పోయినా సరే పక్కన కట్టగలుగుతాడు. ఆ దమ్ము మా దగ్గర ఉంది. ఆంధ్ర రాజకీయ నాయకులు మన చంద్రబాబు నాయుడు గారి దగ్గర ఆ దమ్ము ఉంది. సరే, గత 5 సంవత్సరాల పాటు చేసినటువంటి ఫలితం మనం ఈరోజు అనుభవిస్తున్నాం. చంద్రబాబు నాయుడు చెప్తున్నా కదా, వితిన్ 3 ఇయర్స్లో పక్కాగా ఆంధ్ర రాష్ట్రానికి బెంగళూరులో కావచ్చు, తమిళ చెన్నైలో కావచ్చు, లేదంటే హైదరాబాద్లో కావచ్చు, ఉద్యోగులు చేస్తున్నటువంటి యువత మొత్తాన్ని కూడా లాక్కొస్తారు. మీరేం కంగారు పడొద్దు. మా స్టేట్కి రావాల్సి మేము అడిగేది అదే, మాకు కంపెనీలు తెప్పించండి చాలు, మా యువత మొత్తం ఉద్యోగాలు చేయడానికి సిద్ధంగా ఉన్నాం. గూగుల్ కావచ్చు, అమెజాన్ కావచ్చు, మైక్రోసాఫ్ట్ కావచ్చు, చిన్న చిన్న కంపెనీలు కావచ్చు, అన్నీ కూడా, ఇంటెల్ కావచ్చు, అన్నీ కూడా, అన్ని కంపెనీని ఇక్కడికి తీసుకురండి. ఇక్కడికి తీసుకొస్తే కనుక మేము ఉద్యోగాలు చేసుకుంటాం, మన రాష్ట్రానికి సంబంధించినటువంటి ట్యాక్స్ మేము పే చేస్తాం, మన రాష్ట్రానికి సంబంధించినటువంటి సర్వీసెస్ మేము వాడుకుంటాం, మన ఇన్ఫ్రాస్ట్రక్చర్ మనం డెవలప్ చేసే విధంగా మనం ట్యాక్సులు ముందుకు కడతాం. సిద్ధంగా ఉన్నారు ఆంధ్ర రాష్ట్ర యువత. మళ్ళీ చెప్తున్నా, అక్కడేదో బెచ్చమడుక్కోవడానికి ఏమి వీళ్ళంతా కూడా రాలేదు. కష్టపడి చదువుకొని ఇంటర్వ్యూలు ఫేస్ చేసి ఉద్యోగాలు సంపాదించి రేయింబగళ్ళ కష్టపడుతూ ఫ్యామిలీ కోసం కష్టపడుతున్నటువంటి వ్యక్తులు ఉద్యోగులు. ఆంధ్ర రాష్ట్రం నుంచి పొరుగు రాష్ట్రంలో ఉంటూ, అది తమిళనాడు చెన్నై కావచ్చు, లేదంటే బెంగళూరు కావచ్చు, లేదంటే ముంబై కావచ్చు, లేదంటే ఏడ కావచ్చు, హైదరాబాద్ కావచ్చు, ఏదో అడుక్కు తింటాకు వచ్చినటువంటి యువతి యువకులు లేకపోతే ఉద్యోగులు కాదు వాళ్ళంతా కూడా. కాబట్టి కొంచెం డీసెన్సీ మెయింటైన్ చేయండి. వాళ్ళందరూ వాళ్ళ సొంతూళ్ళకి ఒక పండగకు 2 పండగలకు వెళ్తారు. అప్పటి వరకు ఆ రాష్ట్రంలో నుండి ఆ రాష్ట్ర ఖజానాకు ఏదో ఒక రూపంలో సహాయం చేస్తూ ఉంటున్నారు, మళ్ళీ చెప్తున్నా, అక్కడ కొనుక్కునే చిన్న చిన్న వస్తువుల దగ్గర నుంచి పెద్ద వస్తువు వరకు ప్రతిదీ, బట్టల దగ్గర నుంచి ప్రతిదీ కూడా హైదరాబాద్లో తెలంగాణ ప్రాంతంలో కొన్నామంటే ఆ రాష్ట్రానికి సంబంధించినటువంటి గవర్నమెంట్కి అది ఏదో ఒక రూపంలో వెళ్తున్నటువంటి పరిస్థితి. మా రాష్ట్రానికి ఏం రావట్లేదు కదా. మా రాష్ట్రం పెట్టుబడి పెట్టింది, మా ఆంధ్ర రాష్ట్రం పెట్టుబడి పెట్టింది ఏమి చదువుల మీద. ఒకటో తరగతి నుంచి 10వ తరగతి వరకు గవర్నమెంట్ మాకు అన్నీ ఫ్రీగా ఇస్తుంది. అదేవిధంగా గవర్నమెంట్ కాలేజెస్లో ఇంకా ఇంటర్ కావచ్చు, బీటెక్ కావచ్చు, ఫ్రీగా చేసుకోవడానికి అవకాశం కూడా ఇస్తుంది. అదేవిధంగా ఫీజు రియంబర్స్మెంట్ రూపంలో ప్రైవేట్ కాలేజీలో చదువుకున్నప్పటికీ బీటెక్ విద్యార్థులందరికీ కూడా మా రాష్ట్రం, మా ప్రభుత్వం డబ్బులు చెల్లించి చదివిస్తూ ఉంటుంది. వన్స్ గ్రాడ్యుయేషన్ కంప్లీట్ చేసిన తర్వాత ఏది మన బ్యాగు చేత పట్టుకొని నెత్తిన పెట్టుకొని హైదరాబాద్కో బెంగళూరుకో తమిళనాడుకో పోయి కోచింగ్ సెంటర్లో అన్ని రకాల అష్ట కష్టాలు పడి 6-7 నెలల పాటు ఎన్ని రకాల ఇబ్బందులు పడి ఏదో ఒక రకంగా ఉద్యోగం సంపాదించుకొని చిన్న చితక ఉద్యోగం సంపాదించుకొని ఆ తర్వాత step by step, step by step ఎదుగుతా అదే రాష్ట్రంలో ఉంటాయి. ఎక్కడ చదువుకున్నారు వీళ్ళంతా? ఆంధ్ర రాష్ట్రంలో మారుమూల ప్రాంతాల్లో చదువుకున్నారు, విలేజెస్లో చదువుకున్నారు. ఎవరికైనా ఉంటుంది, మన రాష్ట్రంలో మనకి ఉద్యోగ కల్పన ఉంటే, మన కంపెనీలు డెవలప్ అయితే ఇదే రాష్ట్రంలో మనం సంపదను సృష్టిస్తాం, ఈ రోజున హైదరాబాద్ ఈరోజు పాలకొండలో ఎలాగ మారింది, పాలకొండలాగా ఎలాగ మారింది, అక్షయ పాత్రలాగా ఎలాగ మారింది. అక్కడ కంపెనీలు వచ్చినాయి, ఆ కంపెనీలన్నింటినీ కూడా ఈరోజు మెజారిటీ యువత అంతా కూడా మన ఆంధ్ర యువతే కదా, ఆంధ్ర ఉద్యోగులే కదా ఉంది. వాటిల్లో హయ్యర్ పొజిషన్స్ దగ్గర నుంచి కింద పొజిషన్స్ వరకు ఆంధ్ర ఉద్యోగులే కదా. ఎందుకు ఉండగలిగినారు? ఎందుకంటే వాళ్ళకు ఒక విజన్ ఉంది, వాళ్ళకు ఒక థాట్ ఉంది. అందులో భాగంగా వాళ్ళు ఆ ఇంటర్వ్యూలు క్రాక్ చేసి ఆ విధంగా చదువుకొని వెళ్ళినారు. 1వ తరగతి నుంచి మొదలు పెడితే బీటెక్ వరకు ప్రభుత్వం మనకి ఏదో ఒక రూపేణ సహాయం చేస్తూనే వస్తుంది. మరి మన ప్రభుత్వానికి మనం ఖజానా నింపాలి కదా. వెళ్ళి బెంగళూరుకి సంబంధించినటువంటి ఆ గవర్నమెంట్ ఖజానా నింపుతున్నాం, పక్కన ఉన్నటువంటి తమిళనాడుకి సంబంధించిన చెన్నైలో ఆ ఖజానా నింపుతున్నాం, పక్కన ఉన్నటువంటి హైదరాబాద్కి వెళ్ళి అక్కడికి ఉన్నటువంటి ఖజానా నింపుతున్నాం. అది వాళ్ళు అర్థం చేసుకోవట్లేదు. వాళ్ళ ట్రాన్స్పోర్ట్ సిస్టమ్ పెరుగుతుంది. విజయవాడ నుంచి హైదరాబాద్ వెళ్ళడం కారణంగా వాళ్ళ ఆర్టీసీ డెవలప్ అవుతుంది, వాళ్ళ డబ్బులు వాళ్ళకి విచ్చలవిడిగా డబ్బులు వచ్చి పడతాయి. మనకు వచ్చేది పండగ పబ్బానికి ఒకసారి మనం వస్తాం, కానీ ప్రతిసారి వెళ్తున్నటువంటి పరిస్థితి. అదే చెప్పేది, మన కంపెనీని మనకు తెప్పించండి, మనం తెలంగాణ వెళ్ళొద్దు, మనం బెంగళూరు వెళ్ళొద్దు, మనం తమిళనాడు వెళ్ళొద్దు, ఎక్కడికి ఇదే వింత ఏంటంటే ఏదో హైదరాబాద్ అనేది ఎక్కడో పాకిస్తాన్లో ఉందనో లేకపోతే అమెరికాలో ఉందనో యూకేలో ఉందన్నట్లు ఫీల్ అవుతున్నారు కొంతమంది జనం. ఆ ఇన్స్టాగ్రామ్ పోస్టులు చూసిన తర్వాత నాకైతే ఒక ఇంత ఆశ్చర్యం వేసింది. ఎవరైనా డెవలప్ చేసిందంతా కూడా తీసుకొచ్చి అందరూ కూడా, అందరూ రాయలసీమ రాజకీయ నాయకులు కావచ్చు, రాయలసీమ ఎవరైతే మన కంపెనీలకు సంబంధించినటువంటి పెట్టేవాళ్ళు కావచ్చు, వీళ్ళందరూ కూడా తీసుకొచ్చి ఆడే పెట్టినారు. కోస్తాంధ్ర జిల్లాలకు సంబంధించినటువంటి పారిశ్రామికవేత్తలంతా కూడా తీసుకొచ్చి తెలంగాణలో పెట్టినారు, హైదరాబాద్లో పెట్టారు. ఈ రోజున హైదరాబాద్ని ఒక అక్షయ పాత్రల మాదిరి తయారు చేసి కంపెనీలన్నింటినీ తీసుకొచ్చి చంద్రబాబు నాయుడు గారు తన విజన్తో లాక్కొచ్చి ఆడ ఒక భయంకరమైన సంపద సృష్టిస్తే ఈ రోజున అవమానకరమైన మాటలా? ఇదే మాట 20 సంవత్సరాల తర్వాత కూడా మేము అక్కడికి వచ్చి ఉద్యోగాలు చేస్తే, అవునయ్యా మీ రాష్ట్రం అయిపోయింది కదా, ఇంకెప్పుడు ఇంకేది 10 సంవత్సరాల పాటు ఉమ్మడి రాజధాని కదా హైదరాబాదు, 2014 నుంచి 2024 వరకు ఉమ్మడి రాజధాని కదా. ఓహో, ఒక్క సంవత్సరంలో మొత్తం కంప్లీట్ అయిపోతుంది. మరి ఎన్ని ఏళ్ళు కట్టినారు హైదరాబాద్ని, ఎన్ని ఏళ్ళు నిర్మించినారు ఆంధ్ర పాలకులు హైదరాబాద్ని? సో కొంచెం తెలుసుకోండి మాట్లాడే ముందు. నాకు తెలంగాణ ప్రజల మీద ఎలాంటి నెగిటివ్ అభిప్రాయం అయితే లేదు. ఎందుకంటే కొంతమంది ఉంటారనమాట చాలా చులకనగా మాట్లాడుతున్నారు, ఏదో మేము అక్కడికి ఏదో వచ్చి తినడానికి, నేను కూడా హైదరాబాద్లో ఉంటా, వచ్చేదో తినడానికి, వచ్చేదో ఆ రాష్ట్రానికి సంబంధించిన వనరులన్నీ మింగేస్తున్నట్టు. మింగట్లేదు, పెడుతున్నాం తిరిగి, కష్టార్జితం మొత్తాన్ని ట్యాక్స్ రూపంలో చెల్లిస్తాం, అంత చేస్తున్నాం ఆడ. కాబట్టి గుర్తెరగండి, అక్కడికి వచ్చి ఆ రాష్ట్రాన్ని డెవలప్ చేస్తుంది మేము. ఏదో ట్రాఫిక్ ఇష్యూ అయిపోయింది, ప్రశాంతంగా ఉంది హైదరాబాద్, మీ ఈ ఆంధ్ర ప్రజలు లేకపోతే లేదు, అతి త్వరలోనే అమరావతి వెళ్ళిపోతాం, ఇబ్బంది ఏం లేదు, ఇబ్బంది ఏం లేదు. చివరాఖరికి మా కంపెనీలన్నీ కూడా పక్క రాష్ట్రానికి వెళ్ళిపోతూ ఉంటే అప్పుడు అనిపిస్తుంది అనమాట, ఓహో అనవసరంగా వెళ్ళన్నామే అని చెప్పేసి. సో అలాంటి సిచ్యువేషన్ కూడా ఒక రోజు వస్తుంది, కంగారు పడాల్సిన పని అయితే లేదు.